నటి Suhasini ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. తెలుగు, తమిళం భాషల్లో ఆమె సినిమాలు చేసే ప్రేక్షకులు ఆకట్టుకుంటారు. Suhasini నటిగానే కాదు, నిర్మాతగా, దర్శకురాలిగా రాణించారు. 1996లో దర్శకత్వంలో అడుగుపెట్టి జీవీ ఫిలిమ్స్ ను నిర్మించిన ఇందిరా సినిమాకు దర్శకత్వం వహించింది. ఈ సినిమాకు స్క్రీన్ ప్లే కూడా Suhasini సమకూర్చారు. సీనియర్ హీరోయిన్లో ఇప్పటికే సినిమాలు చేస్తూ రాణిస్తున్న వారిలో Suhasini ఒకరు. Suhasini గురించి తెలియని వారు ఉండరు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు Suhasini. తన నటనతోనే హావభావాలతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు Suhasini. తెలుగులో Suhasini 50కి పైగా సినిమాలు చేశారు. అలాగే తమిళం, మలయాళం భాషల్లోనూ సినిమాలు చేసి మెప్పించారు ఈ స్టార్ నటి. Suhasini కేవలం నటి మాత్రమే కాదు, దర్శకురాలిగా, నిర్మాతగా కూడా తన ప్రతిభను చాటుకున్నారు. ఇప్పటికీ కూడా Suhasini సినిమాల్లో సహాయక పాత్రల్లో నటిస్తున్నారు. స్టార్ డైరెక్టర్ మణిరత్నంను వివాహం చేసుకున్న తర్వాత ఆమె హీరోయిన్ గా సినిమాలు చేయడం మానేశారు. ఇదిలా ఉంటే Suhasini చెల్లి ఇప్పుడు టాలీవుడ్ లో మోస్ట్ పాపులర్ హీరోయిన్ అంటే కాదు, పాన్ ఇండియా హిట్స్ అందుకుంది, దూసుకుపోతుంది. ఆమె మనందరికీ తెలిసిన స్టార్ హీరోయిన్. కానీ ఆమె Suhasini సిస్టర్ అని చాలా మందికి తెలియకపోవచ్చు. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఆమె లోకనాయకుడు kamal haasan కూతుడు shruti Haasan. అవును, shruti Haasan Suhasini అక్క చెల్లెలు అవుతారు. Suhasini తండ్రి కమల్ సొంత అన్న తమ్ముళ్ళు. దాంతో శృతి Suhasini అక్క చెల్లెళ్ళు అవుతారు. ఇక shruti Haasan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోయిన్ గా రాణిస్తుంది ఈ అమ్మడు. తెలుగులో shruti Haasan ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. ఇక ప్రభాస్ నటించిన సాలార్ సినిమాతో పాన్ ఇండియా హిట్ అందుకుంది. ప్రస్తుతం shruti Haasan సాలార్ 2 తో పాటు మరికొన్ని పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు.